డిస్పాచ్ చేసినవి కొంచెం టైం పడుతుందండి. మా వాళ్ళు కూడా పండుగ చేసుకుంటారు, మనకే కాదు కదా. ఇప్పుడు నేను ఫ్రైడే డిస్పాచ్ చేశాను Dtdc, అవి సాటర్డే హాలిడే అండి, సండే హాలిడే, టూ డేస్ మధ్యలో హాలిడేస్ వచ్చినప్పుడు వాళ్ళేం మూవ్ చేయరు కదా. అంటే మీకు బుక్ చేసుకున్న తర్వాత వర్కింగ్ డేస్ ఎన్ని అయినట్లు అండి, just one day sun Monday మాత్రమే అయ్యింది. ఇమీడియట్గా అంటే ఇన్ని డేస్ మీరు హాలిడేస్ కూడా లెక్క పెట్టొద్దు, జస్ట్ వర్కింగ్ డేస్ లెక్క పెట్టుకోండి. వాళ్ళు కూడా మూవ్ చేయరు కదా పార్సిల్. సో అది కూడా గమనించుకోండి. నేను ట్రాకింగ్ ఐడి ఇచ్చేసాను, ఇచ్చేసాను కదా అని చెప్పి మాకు త్రీ డేస్లో వచ్చేస్తుంది అనుకోవద్దు. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, అందరు తిట్టుకోవద్దు ఏంటి ఇంత గోలని. బుక్ చేసుకునే వాళ్ళకి తెలియాలి కదండి, అండ్ కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా చాలా అనుమానాలు ఉంటాయి, నిజంగా పంపిస్తారా లేదా అని, అందుకే చెప్తున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి మనకి complete micro plating polish guaranteed అండి. మీకు ఈజీగా డైలీ అయితే వేసుకోరు కదా, డైలీ వేసుకుంటేనే six months to one year వచ్చేస్తుందండి. సో అప్పుడప్పుడు అయితే మీకు ఇయర్సే వస్తుంది, చూసుకోండి. డబల్ పాలిషింగ్ వస్తుంది. పీకాక్ పెండెంట్ విత్ ఇక్కడ బీడ్స్ చూస్తేనే మనకు అర్థమవుతుందండి క్వాలిటీ. కింద గోల్డ్ బీడ్స్. పూర్ణిమ గారు hi, thank you ma'am. Okay చూడండి క్వాలిటీ ఎంత చక్కగా ఉందో. పీకాక్ మనకి ఇలా పురివిప్పిన పీకాక్ లాగా ఉంటుంది. పెండెంట్ అయితే అటాచ్డే వస్తుంది, ఇలా చిన్న డిజైన్ వస్తుందండి. బ్యాక్ చైన్ కూడా మనకి ఎంత క్వాలిటీ వచ్చిందో చూడండి. అంటే అంత ఈజీగా చెమట పట్టిన వెంటనే పోయేటంత క్వాలిటీ కాదు, డబల్ పాలిషింగ్ అయితే వచ్చింది. ఓకేనా? మనకి నెక్ ఇలా వస్తుందండి, నాను ప్యాటర్న్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. సింపుల్గా మీరు ఎనీ మైక్రోప్లేటెడ్ హారానికి మ్యాచ్ చేసేసుకోవచ్చు. లేదు అన్మ్యారీడ్ లేదంటే కిడ్స్కి కూడా చక్కగా వేయచ్చండి. అండ్ గాడ్ మోటివ్ కూడా లేదు, పీకాక్ మాత్రం వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, సేమ్ యూనిఫామ్ పాలిషింగ్ వస్తుంది. అండ్ గోల్డ్లా ఉంటుందండి, సేమ్ గోల్డ్ డబుల్ పాలిషింగ్ వస్తుంది. ఇది ఇంకా ఫ్లెక్సిబుల్గా కావాలి అని అంటే మీకు టూ త్రీ యూజ్ చేసేస్తే ఈజీగా మనకి నాను చైన్ ప్యాటర్న్ కదా, ఫ్లెక్సిబిలిటీ వచ్చేసింది. ఇప్పుడు కూడా ఫ్లెక్సిబుల్గానే ఉందండి. నెక్కి వేసుకుంటే పట్టినట్లుగానే ఉంది కదా, ఇంకా మాకు ఫ్లెక్సిబుల్గా కావాలి అని అనుకుంటే వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఫోర్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు పాలిష్ గ్యారెంటీడ్ అనమాట. మంచి పీస్, రీపాలిషింగ్ కూడా చేసుకోవచ్చు. మాకు నచ్చింది ఏది వేటికైనా మ్యాచ్ చేసుకుంటున్నాము అని అనుకుంటే తీసుకోవచ్చు. ఇది ఇండివిజువల్గా కూడా వేసుకోవచ్చు అండి. కిడ్స్ నుంచి ఎనీ ఏజ్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? Four ninety free shipping. ఇదిగోండి క్వాలిటీ అయితే నేనే చూస్తున్నాను కదండి దగ్గరగా, చాలా చాలా బాగుంది. అండ్ సేమ్ గోల్డ్ అంటే గోల్డే. ఫోర్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సిక్స్ ఫిఫ్టీ వరకు కూడా ఉంటుంది, తెలిసే ఉంటుంది కదా చాలా మందికి.
రీసెల్లింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. నేను ఇవ్వగలిగిన నేను మినిమం మార్జినే వేసుకుంటానండి, ట్వంటీ అలానే ఇవ్వగలను రీసెల్లర్స్కి. సేమ్ ఇది ఒకటే గ్రూప్ అండి అందరికీ. మీరు పిక్ పెట్టచ్చు, షేర్ చేసుకోవచ్చు. ప్రైజింగ్ అయితే ఒకటే ఉంటుంది. బట్ మీకు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే మంచిగానే వస్తుందండి. ఓకేనా? అండ్ ఇవి చూస్తున్నారు కదా, తెగ ట్రెండ్ అవుతున్న ఈ బ్యాంగిల్స్ ఇవి. ఓకే, అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. నక్షీ డిజైన్వి లక్ష్మీ బ్యాంగిల్స్. ఓకే, ఇలా వస్తుంది. మీకు ఏ సైజ్ కావాలన్నా టూ టూ నుంచి టూ టెన్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ థిక్నెస్ చూసుకోండి. Okay, premium quality bangles. ఈ మధ్య అంటే కడా లాగా చాలా బ్రాడ్గా వస్తాయండి. ఓకేనా, మీకు చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. థౌజండ్ థౌజండ్ అబోవ్ కూడా చూసే ఉంటారు మీరు. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటాయి. బ్లాక్ బీడ్సా? స్టాక్ ఉంటుందంటే ఉంటుందండి, కొన్నిటికీ ఉంటాయి. మరి క్లియరెన్స్ సేల్వి అయితే మాత్రం వెంటనే లైవ్లోనే అయిపోతాయండి అవి. ఓకే, ఇవి వచ్చేసి eight ninety nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Eight ninety nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రీసెల్లింగ్ వాళ్ళు ఇలా పిక్ కూడా తీసుకోవచ్చు అండి. ఎక్కడా కూడా నేను మెన్షన్ చేయలేదు.